గాలిపటం. గాలిపటం అనగానే మనకు ముందుగా వచ్చే పండగ సంక్రాంతి. సంక్రాంతికి అందరూ కూడా గాలిపటాలు ఎగరేస్తారు. అటు చిన్నవాళ్ళ నుండి అటు పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో ఉత్సాహంతో ఉల్లాసంతో గాలిపటాలను ఎగరేస్తూ ఉంటారు. ఈ గాలిపటాలంటే అందరికీ కూడా ఇష్టం. ఇంకా సెలవులు వచ్చినాయి అంటే అందరూ గాలిపటాల మీద పడిపోతారు. పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎంతో ఆనందంతో ఎగరేసుకుంటూ ఉంటారు. అందుకోసమని నేను ఇంకా సంక్రాంతి వచ్చేస్తుంది కదా అని గాలిపటాలు చేయటం మొదలుపెట్టాను. చాలా సంవత్సరాలు అయిపోయింది చేయటం కూడా. అందుకోసమని ఒకసారి ట్రై చేస్తాం, వస్తుందా రాదా అనే విధంగా. అంటే అప్పుడప్పుడు గాలిపటాలు సంబరాలు చేసుకుంటూ ఉంటారు. అంతేకాదు ఈ పోటీలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అందుకోసం అని చెప్పి ఈ పోటీలో మనం నిలబడతామా నిలబడలేమా, మనం గాలిపటం ఎగరతాదా ఎగరదా అని ఒక చిన్న ట్రయల్ కోసం ఇది తయారు చేస్తున్నాను నేను. నాకు తయారు చేయడం చాలా ఇష్టము. నేను తయారు చేసుకుంటూ మనం చిన్న చిన్న విషయాలు, మన చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ మాట్లాడుకుంటూ చూస్తున్నారు కదా ఎంత రిస్క్ ఉంటుందో కదా గాలిపటం తయారు చేయడం అంటే. అందరూ అనుకుంటారు ఎందుకు ఇంత తయారు చేసుకోవడం, కొనుక్కుంటే సరిపోతుంది కదా అని. కొనుక్కుంటే ఏముంటుంది, డబ్బులు ఇస్తాం, తెచ్చేసుకుంటే ఎగరేసుకుంటాం. కానీ చేసుకొని ఎగరేసుకునే అంత థ్రిల్లింగ్ ఇంకో మరొకటి కూడా ఉండదు అసలుకి. అంత సంతోషంగా ఉంటుంది. మా చిన్ననాట అయితే స్కూల్లో ఎప్పుడెప్పుడు సెలవు ఇస్తారా, ఎప్పుడెప్పుడు గాలిపటాలు తయారు చేసుకొని ఎగరేసుకుంటామా అనే విధంగా ఉంటుంది. అంటే పక్కనుండే ఊళ్ళ నుంచి కూడా బంధువులు ఇంటికి వచ్చేస్తారు. మనవాళ్ళు కానీ అల్లుళ్ళు కానీ ఇట్లా అందరూ ఊళ్ళ నుంచి వచ్చేస్తారు అనమాట. అప్పుడు మేమేం చేస్తాం, అందరం కలుసుకొని గాలిపటాలు తయారు చేసుకొని ఎగరేసుకుంటూ ఉంటాం. అప్పుడు నాకు వచ్చేది కాదు, నేను ఒక దగ్గరికి పోయి దేహి దేహి అడుక్కునేవాడిని, నాకు చేసి నాకు చేసి అని. వాళ్ళైతే నన్ను భలే ఆడుకునేవాళ్ళు అసలుకి. గాలిపటం తయారు చేయించాలంటే ముప్ప తిప్పలు పెట్టేవాళ్ళు నాకైతే. అప్పుడు ఎంత బాగా చేసుకొని ఆడుకునేవాళ్ళం అంటే అంత అందరం డాబా పైకి వెళ్ళేవాళ్ళం. అప్పుడు కలర్ పేపర్లు ఏమి ఉండేది కాదు, మా న్యూస్ పేపర్లోనే మేము తయారు చేసుకొని ఎగరేసుకోవాలన్నమాట. అట్లా చిన్న చిన్నగా వాళ్ళ దగ్గర నేర్చుకున్న. దీంట్లో గద్ద గాలిపటము, తర్వాత విమానం గాలిపటము, ఇలా రకరకాలుగా చేసేవాళ్ళు అప్పుడు. తర్వాత చిన్నగా రంగు పేపర్లోకి వచ్చాం. రంగు పేపర్లో తయారు చేసుకొని ఎగరేసుకోవడం స్టార్ట్ చేసాం. తర్వాత పోటీలు భలే ఉండే అప్పుడు, అందరూ మిద్ది మీదకి చేరుకునే వాళ్ళం. రింగ్ తర్వాత గాలిపటం ఎగరేసేటప్పుడు మనము డింకులు కొట్టేది కొన్నిసార్లు, కొన్నిసార్లు వచ్చేది కాదు, చెందేది కాదు. తర్వాత లింకులు వేసేవాళ్ళు, తర్వాత కింద నుంచి లైట్లు వదిలేవాళ్ళు పైకి. రకరకాలుగా ఆనందంగా ఉండేది. ఆ ఆనందం ఇప్పుడు ఎక్కడా కనపడటంలే. ఈ గాలిపటాలు కూడా కొన్ని ఊళ్ళల్లో పోటీలు పెట్టేవాళ్ళు. తర్వాత అందరూ కూడా సముద్రం దగ్గరికి వెళ్ళిపోయేసి అక్కడ ఎగిరేసేవాళ్ళు, పొలాల్లో ఎగిరేసేవాళ్ళు. ఇట్లా రకరకాలుగా ఇట్లా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇప్పుడంతా కొనుక్కొని ఎగరేసుకుంటున్నారు. అందుకోసమని నాకు కొనుక్కోవటం ఇష్టం లేదని ఎట్టయినా సరే తయారు చేయాలని చెప్పి నేను కూడా సిద్ధమైపోయాను. పేపర్లు తెచ్చేసుకొని చేసుకుంటూ ఉన్నాను అనమాట. చూస్తూ ఉండండి ప్రాసెస్, ప్రాసెస్ చూస్తూనే నా మాటలు వింటూ ఉండండి.
మేమైతే అన్నాన్ని ఇంట్లో ఉడకబెడతారు కదా, అన్నం తీసుకొని వచ్చేసి అతికించడానికి ఉపయోగించేవాళ్ళం చిన్న చిన్నప్పుడు. ఆ తర్వాత రాళ్ళు పెట్టేవాళ్ళం అటుపక్క ఇటుపక్క, ఇట్లా రచ్చ రచ్చగా ఉండేది. తర్వాత దాన్ని కొంచెం ప్రాసెస్ మార్చుకుంటూ మార్చుకుంటూ బాగా నేర్చుకున్నాం. అసలుకన్నా ఇప్పుడు పిల్లలకైతే గాలిపటం తెలుసు కానీ గాలిపటం ఎలా తయారు చేస్తారు, ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు, ఎంత కష్టం ఉంటుంది ఎవ్వరికి కూడా తెలియదు అసలుకి. అంతా కొనుక్కున్నామా, తెచ్చుకున్నా, ఎగరేసామా. ఇప్పుడంటే పెద్దవాళ్ళు కూడా అంతే, పిల్లలకి నేర్పించరు కూడా నేర్పించరు. గాలిపటం చేసే వాళ్ళే తగ్గిపోయారు అసలుకి. ఎంత బాగుందో కదా ఇలా తయారు చేసుకుని ఇలా మీతో మాట్లాడుతూ ఉంటే, అందుకోసం అని చెప్పి నేను తయారు చేద్దాం. ఆ తర్వాత దారానికి అన్నం పూసేవాళ్ళు. తర్వాత మెత్తంగా గాజు పెంకులు మెత్తంగా నా నూరి దానిలో కలిపి దారానికి పూసేవాళ్ళు. ఎందుకంటారా, దారం ఎవరైనా లింక్ వేసినప్పుడు వాళ్ళు తెగిపోతుంది కానీ మన తెగిపోదు అనమాట. అందుకోసం ఆ తెలివితేటలు మేము అప్పుడు ఉపయోగించే వాళ్ళం. ఇప్పుడు తైన దారాలు రకరకాల దారాలు వచ్చేసాయి. లింకులు కూడా వేసే లింకులు వేసినా కానీ వాళ్ళే తెగిపోతాయి అన్నమాట. అట్టుండేది. తర్వాత ఎవరి లింకులు వచ్చేసినాయి పడిపోయాయి అనుకో, వాళ్ళు చేసుకునే వాళ్ళని గాలిపటాలం. తర్వాత ఎవరి మిద్ది మీద ఎగిరేసినప్పుడు మా మిద్ది మీద పడి పడిపోయింది అనుకో, మేము తీసేసుకునే తర్వాత రోజు మేము ఆ విధంగా ఎగిరేసుకునే వాళ్ళం. అట్లా ధూమ్ ధామ్గా జరిగేది అసలుకి. ప్రతి ఒక్క డాబా పైన గాలిపటాలు ఎగిరేసేవాళ్ళు. ఇప్పుడు గాలిపటాలు ఎగిరేసే వాళ్ళు తగ్గిపోయారు మా ఊళ్ళో, చాలా తగ్గిపోయింది, చాలా పర్సెంట్ తగ్గిపోయింది. ఎక్కడో రేర్, అంటే అంత బిజీ అయిపోయారు జా జాబుల్లోనే కానీ షాపుల్లో కానీ చదువుకునే వాళ్ళు కానీ అంత వర్క్ అయిపోయింది. వాళ్ళకి ఎగిరేసుకునే తీరిక కూడా ఉండటం లేదు. అందువల్ల వాళ్ళకి చేసుకునే దానికి ఓపిక కూడా ఉండటం లేదు కాబట్టి అందరూ కొనుక్కొని తెచ్చుకొని ఎగరేసుకుంటున్నారు. ఇప్పుడైతే రకరకాల మోడల్స్ వచ్చేసినాయి మార్కెట్లో. మరి గాలిపటాలు చాలా వేలల్లో కూడా వచ్చేస్తున్నాయి. సిటీలో కానీ ఫారెన్లో కానీ అందరూ కూడా సంక్రాంతి అంటే గాలిపటాలు సంబరాలు చేసుకుంటారు. అంతేకాదు అక్కడ వాళ్ళకైతే పోటీలు నిర్వహిస్తారు. ఒకవేళ మా ఆత్మకూరులో కూడా పోటీలు నిర్వహిస్తే గాలిపటాలు ఎగరేయాలని చెప్పి గాలిపటాలు మనం తయారు చేసుకునే తెమ్మంటారేమో అని అందుకోసమే నేను ముందుగానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒకసారి ట్రయల్ చేస్తాము, వస్తుందా రాదా అనే విధంగా అని ఈ చూడాలి, ఎట్లా వస్తుంది, ఎట్లా జరుగుతుంది, నేను చేయగలుగుతానా లేదా అని చూడండి. అప్పుడే పుల్లలు తెచ్చుకోవాలి. పుల్లలు తెచ్చుకొని టెంకాయ పుల్లలు అవి కూడా తెచ్చుకొని కత్తి తీసుకొని కత్తితో మొత్తం కూడా ఆ పుల్లని చీకాలి. అంటే లోపల ఏమైనా దిష్టి ఏదైనా ఉంటే అంతా తీసేసి దారం తీసుకొని దారంతో చుట్టాలి. పేపర్ని కొలత కరెక్ట్గా కొలతేసుకోవాలి. దీంట్లో అది ముఖ్యమైనది సూత్రం. తర్వాత చేసేటప్పుడు ఒకసారి చినిగిపోతాయి. అది భలే టెన్షన్ చేసిన చేసి అయిపోయేంత వరకు కూడా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఇప్పుడైతే అన్నం లేదు కాబట్టి నేను మైదా తెచ్చుకున్నాను, గమ్ము తెచ్చుకున్నాను, గమ్ము పూస్తున్నాను. కొన్నిసార్లు అయితే చినిగిపోతాయి గమ్ము వల్ల కూడా. ఇట్లా చాలా చాలా రిస్కులు ఉంటాయి చేసేటప్పుడు. అంటే పేపర్ కూడా చాలా పలసగా ఉంటుంది కదా.
ఈ ఒక పేపర్ను ఒక నాలుగైదు కలర్స్ తీసుకొని మనం ఇలాగ కలర్స్ పేపర్తో గాలిపటాలు తయారు చేసుకోవచ్చు. అప్పుడు మేమైతే నాలుగైదు కలర్స్, ఐదారు కలర్స్ ఇట్లా చిన్న చిన్న ముక్కలతో కూడా చేసుకునే వాళ్ళం. అట్లా రచ్చ రచ్చ చేసేవాళ్ళం. ఈసారి మనకు ఒక కలర్లో చేస్తున్నాను నేను. చూడాలి ఇది వస్తుందా రాదా, ఎలాగుంటుంది ఏంది అనేది. ఇట్లా ముందు ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి. ఎంత సంతోషంగా ఉందంటే నాకు అంత సంతోషంగా ఉంది. ఇలాగా చేసుకుంటూ మీతో మాట్లాడుతున్నాను అంటే పిండి వంటలు ఒక పక్క, ఈ పక్క గాలిపటాలు, తర్వాత కోడి పంద్యాలు, ఇట్లా సందడి సందడిగా ఉంటుంది. ఇంకా అందరికి కూడా కొత్తగా పెళ్ళైన అల్లులైతే ఇళ్ళకి వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా పైకి వచ్చేసి ఎగరేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. బాగా సందడిగా ఉంటుంది. ఇట్లా పల్లెటూర్లు, సిటీలో కూడా ఎక్కువగా ఉంటుంది. సిటీలో అయితే కొంచెం దేవుళ్ళని తిప్పుతూ ఉంటారు. కొంచెం ఊళ్ళల్లో పెన్నకి వెళ్ళిపోతారు, పెన్నలు ఎగరేస్తూ ఉంటారు ఇంక అందరూ కూడా. దీనివల్ల ప్రమాదం కూడా ఉంది. కొన్నిసార్లు గాలం తెగిపోతుంది, దాని ప్రకారం వెళ్ళిపోతూ ఉంటాం. ఆ అబ్బా చాలా రిస్క్ నాయన, ఎంత బాధ అంటే కష్టపడి చేసుకొని ఎగరకపోతే ఒక నరకం, ఒకవేళ తెగిపోయి పడిపోతే అదొక నరకం, అయ్యో చేసుకున్నామే పడిపోయిందే అని. మేమైతే లైట్లు ఎగరేసేదానికైతే నైట్ కూడా ఎగరేస్తూ ఉంటాం. నైట్ ఆరు ఏడప్పుడు లైట్లు పంపిస్తాం పైకి. చాలా సంతోషంగా ఉంటుంది ఆ టైంలో చూసేదానికి, కళ్ళ విందుగా ఉంటుంది. దీన్ని మళ్ళీ లవ్ లెటర్ పంపిస్తూ ఉంటాం మేము ఇక్కడ ఇక్కడ కింద నుంచి. అబ్బా ఇప్పుడు అవన్నీ పంపించే వాళ్ళే లేరు అసలు, ఆ విధంగా చేసే వాళ్ళే లేరు. అంత రచ్చరచ్చగా ఉంది. అది పిల్లకాయలు అయితే ఎంత సంబరాలు చేసుకుంటారు గాలిపటాలు. ఇప్పుడుండే పిల్లకాయలు కొనుక్కున్నా నానా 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 ఆ తాతయ్య ఆ తాతయ్య ఇట్లా అందరి ఇంట్లో పెద్దవాళ్ళు చిన్న వాళ్ళందరినీ పలకరించుకుంటూ వాళ్ళు కొనుక్కొని తెచ్చుకొని ఎగరేసుకుంటూ ఉంటున్నారు. అసలుకి అది అయిపోయింది. చూడండి ఎంత రిస్క్, ఎంత కథ ఉంటుందో. చేసి ఎంతసేపు గాలిపటం ఎగరుతుందా ఎగరదా, గాలిపటం నీట్గా వస్తుందా రాదా, వాళ్ళకన్నా మంది బాగుండాలి, మంది బాగా ఎగరాలి అనే ఉద్దేశం తప్ప ఇంకో ఉద్దేశం మటుకు మాలో రాను కూడా రాదు. ఇంకా బాగా చేయాలి, ఇంకా దానికైతే కళ్ళు పెట్టే వాళ్ళు ఉంటారు, ముక్కు పెట్టే వాళ్ళు ఉంటారు, ముగ్గులేసి డిజైన్ చేసే వాళ్ళు ఉంటారు. ఇట్లా రకరకాలుగా గాలిపటాలను తయారు చేసుకుంటూ ఉంటారు. నేనైతే విమానం గాలిపటం కూడా చూసాను గత గత ఇరవై సంవత్సరాల క్రితం. అయితే విమానం గాలిపటం ఫస్ట్ టైం మా ఆత్మకూరులో మా అన్న చేశాడు, తెలిసిన అన్న కిరణ్ అన్న అని, చాలా బాగా చేశాడు, చాలా బాగా ఎగిరింది అనమాట. ఆ అన్నను పోయి బతిమలాడుకునేవాడిని, అన్న ఎలా చేసావు ఏంది మాకు నేర్పించన్నా అని. ఆ అన్న నేర్పించింది కూడా నేర్పించలే మాకైతే మటుకు. ఏడిపించుకునేవాడు నన్ను అయితే మా అన్న. అట్లా చిన్నతనంలో మాకు బాగా జరిగిపోయింది అనమాట. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు తయారు చేస్తున్నాను నేను. నేను కూడా అప్పుడప్పుడు మధ్యలో కొనుక్కునేవాడిని ఓపిక లేక. కానీ సార్ కంపల్సరీ చేయాలి, చేసి ఎగిరేయాలనే పట్టుదల నాలో పెరిగిపోయింది.
ఎందుకు రాకుండా పోతుంది, ఎందుకు ఎగరకుండా పోతుంది అని అది. కానీ ఒక ఆత్మవిశ్వాసం చేస్తే మటుకు తప్పకుండా గాలిపటం ఎగురుతుంది. నాకు చాలాసార్లు ఫెయిల్యూర్ అయిందనమాట. డింకులు కొడుతుంటుంది, అంటే సూత్రం కరెక్ట్గా రాదనమాట. ఆ సూత్రాన్ని కరెక్ట్గా పెట్టుకోవాలి. సూత్రం కరెక్ట్గా పెట్టుకుంటేనే గాలిపటం ఎగురుతుంది. పర్ఫెక్ట్గా పెట్టుకుంటే ఇంకా బాగా ఎగురుతుంది అనమాట. ఒక్క పాయింట్ తేడా వచ్చిందంటే అటు పెట్టుకు కదులుతూ ఎగురుతుంది. ఇట్లా ఎన్ని బాధలు ఎన్ని ఇబ్బందులు పడాలో మేము. ఇది ఎక్కడ జరుగుతుందా, ఎలాగుంటుందా, ఈ ఇదొక ఇదొక టెన్షన్. మీతో మాట్లాడుతున్నాను, ఎక్కడ చినిగిపోతుందా, ఎక్కడ చెందుతుందా అని ఇదొక టెన్షన్ అనమాట. నీట్గా వస్తుందా రాదా, అదొక అదొక భయం నాకు. ఇంకేం అసలు ఏం విశేషాలు మీరు చేసుకుంటారా? చేసుకుని చూసుకుంటూ చేసుకోండి. మీరు చేసుకుంటే మటుకు సంతోషంగా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, అంత సంతోషంగా ఉంటుంది. మనం అంత కష్టపడతాం, ఆ కష్ట ఫలితానికి ఎగిరిన తర్వాత ఫుల్ సంతోషంగా ఉంటుంది. అది గాలిపటం ఎందుకు ఎగిరేస్తారు తెలుసా? మనకు చల్లగా ఉంటుంది వాతావరణం. ఆ గాలిపటం చా ఆ వేడి పడుతుంది. ఆ వేడి ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ సూర్యకిరణాలు మనం పెట్టడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మనం చేసేటప్పుడు ఆనందం కూడా నవ్వటం వల్ల వీటి వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అందువల్ల ఎగరేస్తూ ఉంటారు. గాలిపటము అంటే గాలిలో ఎగిరే పటము అన్నమాట. అందుకని ఈ గాలిపటము అని వచ్చిందేమో. చూసారా, నాకైతే టెన్షన్ పడుతుంది, ఎక్కడ చినిగిపోతుందా, ఎక్కడ వెళ్తుందా, ఎలా ఇబ్బంది పడతామా. చూడండి ఇన్ని అవస్థలు పడుతున్నాను నేను. ఇప్పుడు కాళ్ళు ఆ పక్క ఒక కాలు ఈ పక్క ఒక కాలు వేసి పెట్టాలి అంటే ఆరేంత వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. అన్నంతో అతికించినా కానీ, ఫేకలు అతికించినా కానీ, గమ్ముతో అతికించినా కానీ అన్నితో జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి చినిగిపోయింది, అయ్యయ్యో నా గాలిపటం చినిగిపోయింది, మళ్ళీ చేయాలి. రెండంటే మొదలెట్టే నా పరిస్థితి చూడండి. మళ్ళీ ఇంకో కలర్ తీసుకొని చేస్తున్నా నేను. ఇంకా ఇది నా దేవుడా భగవంతుడా బాగా వచ్చేటట్టు చూడు తండ్రి, ఎగరకపోయినా పర్వాలే నా కష్టాన్ని ఫలితాన్ని ఫలితాన్ని తండ్రి అని మళ్ళీ దండం పెట్టుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను నేను. మళ్ళీ ప్రాసెస్ అయితే బిగినింగ్ చేయాలి. ఈసారి మూడుకు ఒక ఆలోచన చేశా. ఆలోచన ఎంత చూడండి, ఈ పుల్లకి బాణంలాగా సెట్ చేసే దారాన్ని ఇప్పుడు ఈజీగా అయిపోతుంది కదా. చూడండి, ఇది ఇందాక అలా బుర్రకు ఐడియా మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఈ కలపడానికి. సరేలే ఎట్టయితే ఏమి, మనం మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేసేసాం, మళ్ళీ చేసేసాము. ఆల్మోస్ట్ త్వరగా అయిపోయింది ఈసారి, ఫుల్ హ్యాపీ అసలుకి. తర్వాత సూత్రం పెట్టేది ఉంటుంది. నాయన ఇది ఒక చాలా చాలా జాగ్రత్తగా పెట్టాలి సూత్రాన్ని. ఎంత జాగ్రత్తగా పెట్టాలంటే అంత జాగ్రత్తగా పెట్టాలి. గాలిపటం చేయడం ఒక వ్యక్తి అయితే సూత్రం పెట్టడం ఒకటి. మళ్ళీ దీనికి తోక తయారు చేయాలి. ఈ తోక చేసేదానికి చాలా రిస్కులు ఉంటాయి.
కొంతమంది అయితే రకరకాల తోకలు పెడతారు. నేను కూడా సాదాగా పెడుతున్నా. కొంతమంది జడ జడలాగా పెడతా ఉంటారు, కొంతమంది రింగులు పెడతారు, కొంతమంది సన్నంగా పెడతారు తోకలు. అబ్బా ఎన్ని మాటలు పెడతారంటే అన్ని మాటలు పెడతారు. గాలిపటంలో గద్ద గాలిపటం పొడుగు ఉంటుంది, అది చాలా ఈజీ. దాని సూత్రం మటుకు నాకు రాదు. దాని తోక దిక్క ఏమీ అవసరం లే. దానికి బెత్త జాన అని సూత్రం ఉంటుంది, దాని ప్రకారం పెడుతూ ఉంటారు. అది చూసానే కానీ ఇప్పుడు కూడా ట్రై చేయలేదు గద్ద గాలిపటాన్ని. విమానం గాలిపటం కూడా అంతే, దానికి ఒక లెక్క ఉంటుంది. అవన్నీ ఈసారి మటు కంపల్సరీ నేర్చుకుంటాను నేను. మీకు గద్ద కలపటము, విమానం కలపడం కూడా చూపిస్తాను నేను. ఇట్లా రకరకాల గాలిపటాలు ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్లో అయితే వేలల్లో వచ్చేసిన మోడల్స్ వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి ఇలాంటి వేలల్లో వెళ్ళిపోయినాయి మా గాలిపటాలు. అది పేపర్లు, కాగితాలు, ఆ తర్వాత ఏంది క్లాత్, వీటితో కూడా వచ్చేసినాయి గా గాలిపటాలు అయితే మటుకు. ఇంకా చూడండి బాగా సెట్ అయిపోతుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ గాలిపటం ఆరి అని పక్కన పెట్టి లోపల దారాన్ని అల్లుకోవాలి. ఇది ఒక ఒక అరగంట తినేస్తుంది దారం. దారం కూడా చాలా ఫాస్ట్గా అల్లుకుంటూ ఉండాలి. మా చిన్నతనంలో పుల్లలు తీసుకొని ఆ పుల్లలకి దారం కట్టి ఇట్లా ఇట్లా మెలికలు తిప్పేవాళ్ళం. ఎలా తిప్పుతారో కూడా నేను చూపిస్తాను, మీరు చూస్తారు. అసలుకి చాలా ఫాస్ట్గా అల్లే చాలా ఈజీగా ఉంటాయి. ఈ మన పూలు వెళ్తా చూడు, ఆ విధంగా దారాన్ని అల్లేసుకుంటూ ఉండొచ్చు. తోకని చాలా పెద్దది పెడతారు, కొంతమంది చాలా పొడుగు పెడతారు, సన్నంగా రెండు తోకలు పెట్టేవాళ్ళు, మూడు తోకలు పెట్టేవాళ్ళు, ఇట్లా పెట్టేవాళ్ళు. నేను టైం భిన్న అయిపోతుందని చెప్పి భిన్న ఎగరేయాలని చెప్పి లావుగానే పెట్టుకుంటున్నాను. సన్నంగా పెట్టుకుంటే మటుకు చాలా బాగుంటాయి తోక. చూడండి దారాన్ని ఎలా చుడుతున్నాను. నా చిన్నతనంలో చుట్టే, మళ్ళీ ఇప్పుడు చుడుతున్నాను నేను దారాన్ని. మా ఫ్రెండ్స్ వస్తే మటుకు క్రికెట్ మీద, గాలిపటాల మీద ముందు క్రికెట్ మీదకి వెళ్ళిపోతారండి. క్రికెట్ ఆడుతూనే ఉంటారు వాళ్ళు. క్రికెట్ ఆడిన తర్వాతే వీళ్ళు గాలిపటాల దగ్గరికి వస్తారు. అంత పిచ్చోళ్ళు ఉన్నారు మా గల్లీ బాయ్స్ అయితే. వాళ్ళు వారం వారం కదా దొరికి ఛాన్స్ దొరికితే చాలు క్రికెట్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఈసారి మటుకు గాలిపటాల పోటీలు పెట్టాలి వాళ్ళకి, గాలిపటాలు తయారు చేసి ఎగరేయాలని చెప్తాను, గిఫ్ట్ ఇస్తానని చెప్తాను నేను మటుకు వాళ్ళకి. ఎందుకంటే అప్పుడైనా సంతోషంగా హ్యాపీగా ఉంటాం. ఇప్పుడైతే అందరూ ఫోన్లు చూసుకునే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. ఇలా చేసుకొని ఎగిరేసే వాళ్ళకి ఉన్న ఉండలే ఓపిక ఉండటం లేదు, చేసుకునే ఇంట్రెస్ట్ ఉండటం లే. కొనుక్కున్నామా యాభై రూపాయలు పెట్టుకో, వంద రూపాయలు పెట్టుకో, తెచ్చుకుని వేసుకున్నామా అని. గాలిపటం రెడీ అయిపోయిందో ఇంకా సూత్రానికి వచ్చేసాం. చాలా జాగ్రత్తగా చూడండి సూత్రాన్ని. ముందు ఆ రెండు పుల్లలు అటుపక్క ఇటుపక్క హోలేసుకోవాలి. హోలేసుకుని దారాన్ని నీట్గా దింపి జాగ్రత్తగా దింపాలి. ఒక్క పాయింట్ అటుపక్క పెద్ద బొక్క అయినా చిన్న బొక్క అయినా కానీ పోదు, పెద్ద బొక్క అయితే చినిగిపోతుంది దారం.
గాలిపటం అట్లా ఉంటుంది అనమాట. ఇంకా చూడండి, ఇంక ముళ్ళు వేసేసాను. ముడేసేసి అటుపక్క ఇటుపక్క కరెక్ట్గా చూసుకోవాలి మనం. ఒక్క పాయింట్ తేడా వచ్చినా కానీ గాలిపటం ఎగరదు, డ్రింకులు కొట్టేస్తుంది, పడిపోతుంది. ఇంత చేసుకున్న అది అంతా వృధా అయిపోతుంది మనం ఇంతవరకు చేసుకుంది. చూడండి, బాగా గమనిస్తున్నారు కదా, దారాన్ని అటుపక్క ఇటుపక్క ముందుకి కరెక్ట్గా అటుపక్క కొద్ది కూడా తేడా లేకుండా ఒకటికి రెండు సార్లుగా సూత్రాన్ని చూసుకోండి. సూత్రాన్ని చూసుకున్న తర్వాత అక్కడ కూడా హోల్స్ చేసుకోండి. మీకు అంతగా నమ్మకం లేకపోతే ముందుగానే దారం తీసుకొని అటుపక్క ఇటుపక్క పెట్టుకొని అక్కడే పేపర్ అతికించుకొని అక్కడే హోల్స్ వేసుకోవచ్చు. కరెక్ట్గా వస్తుంది, నీట్గా వస్తుంది. గాలిపటం పెట్టేటప్పుడు ఆ సూత్రం కరెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి. కొంచెం తప్పులు పోతూ ఉంటాయి సూత్రం పెట్టేదాన్ని కూడా. అప్పుడు మళ్ళీ తీసుకొని మళ్ళీ సూత్రం పెట్టాలి. చూడండి, లింకు పడుతుంది అర్థం కాక మళ్ళీ తీసి మళ్ళీ నీట్గా పెట్టుకుంటున్నాను నేను. ఇలాంటి పొరపాట్లు చేయొద్దు మీరు కూడా. నీట్గా చూడండి, నీట్గా పెట్టుకోండి. దారంతో దారంతో ముడేసేటప్పుడు కూడా రెండు పైన కింద అటుపక్క ఇటుపక్క మొత్తం చేసి ముడేసి తర్వాత ఇది ఎంత అయిన తర్వాతనే తోకను అంటించుకోండి. అది ముందు పక్క అంటించుకోవచ్చు, ఎనం పక్క అంటించుకోవచ్చు, మనం ఎటు పక్క అయినా సరే అంటి అంటించుకోవచ్చు. మనకు కావాల్సింది పర్ఫెక్ట్గా సూత్రం. సూత్రం కరెక్ట్గా ఉంటే ఎగరుతుంది గాలిపటం. నా ఫ్రెండ్స్ అయితే రే సూత్రం పెట్టిరా సూత్రం పెట్టిరా. ఒకప్పుడు నేను ఎట్ట అడుక్కునే వాళ్ళనో ఇప్పుడు పిల్లకాయలు కానీ పెద్దలు కానీ నన్ను అడుక్కుంటున్నారు, అన్నా సూత్రం పెట్టి అన్నా సూత్రం పెట్టి అన్నా, నువ్వు పెడితే బాగా ఎగురుతుంది అంట కదన్నా, మాకు సూత్రాన్ని పెట్టి అన్నా అని ఇట్లా అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇప్పుడు. డబ్బులు కొన్నోళ్ళన్నా నాకు సూత్రం వచ్చు కదన్నా, ఒక్కసారి సూత్రం పెట్టి అన్న, ఒక్క సూత్రం సూత్రం పెట్టి అన్నా అని చిన్నోళ్ళు కానీ మా ఫ్రెండ్స్ కానీ బయట వాళ్ళు కానీ అందరూ అడుగుతూ ఉంటారు. అందరికీ పెట్టిస్తూ ఉంటాను. కానీ ఎవరిని ఆడుకోలేదు, మనగ్గానే పెట్టించేస్తాను. ఇప్పుడు కొనుక్కునే వాడికి కూడా ఆల్రెడీ రెడీమేడ్గా వచ్చేస్తున్నాయి క్లాత్ అయితే, వాడికి సూత్రం పెట్టేస్తున్నారు, అందరూ వాటి మీదకి వెళ్ళిపోతున్నారు. ఇంకా కొరవాటికైతే ఇంటికాడ పెట్టేసుకుంటున్నారు. ఎగిరే వాళ్ళు ఎగురుతున్నాయి, ఎగరని వాళ్ళు ఎగురుతున్నాయి, ఇట్లా అనమాట. నేనైతే ఇంకా ఎగిరేసేదానికి సిద్ధం అయిపోయాను. అయిపోయింది, గాలిపటం కూడా రెడీ అయిపోయింది. Full happy. ఇప్పుడు టెన్షన్ ఉంటుంది, గాలిపటం ఎగరుతుందా ఎగరదా, ఎలాగుంటుంది పరిస్థితి అందుకు ట్రైల్ వేస్తాను, ఎగరుతుందా ఎగరదా అని గాలిలో ఊపిన అట్లా ట్రైల్ వేస్తాం. పర్ఫెక్ట్గా ఎగరుతుంది అంటే అది పైకి వెళ్తుంది అనమాట. ఓహో మంది ఇబ్బంది లేదు, ఎగరుతుంది, ఇంకా పైకి వెళ్ళిపోయి ఎగిరేయవచ్చు. ఇంకదే పైకి వచ్చేసాను. చూడండి, నా గాలిపటాన్ని పైకి పంపించేదానికి నేను సిద్ధపడుతున్నాను. దేవుడా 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 బాగా ఎగరాలి, ఈ పోటీలో నా గాలిపటమే ముందుండాలి అనే సంకల్పంతో పంపించేశాను. దేవుడి దయలో పైకి వెళ్ళింది, బాగా ఎగరుతుంది, ఇబ్బంది లేదు, మనం పోటీలో పాల్గొనొచ్చు మన గాలిపటాన్ని అనే స్టామినా అనే నమ్మకం నాకు వచ్చింది. ఆహా, మనం చేసుకున్నందుకు కష్టపడి ఏ చినిగిపోయినా పర్వాలేదు, ఎగరుతుందిరా నాయన, ఈసారి పోటీలో మనం గాలిపటం ఎగరేసి ప్రైజ్ సంపాదించేసుకోవచ్చు, అందరికన్నా హైట్ వెళ్ళిపోవాలి. ఒకవేళ పెట్టారు అనుకో గాలిపటాల పోటీలో మందే ముందు ఉంటుంది. ఇంకా మోడల్ తయారు చేసేసి ఈసారి గాలిపటంలో ఎగిరేస్తాను.
నా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన Suri's Vlog Adventuresకి సపోర్ట్ ఇవ్వండి. ఓకే బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.